ప్రజలకు కల్తీ లేని స్వచ్ఛమైన కల్లు అందించి గీత వృత్తి పరిరక్షణకు గౌడ కులస్తులు కృషి చేయాలని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి అన్నారు. గతంలో హరితహారంలో భాగంగా నాటిన ఈత ఖర్జూర మొక్కలు గీత గీసేందుకు అనుకూలంగా మారాయని ఆయన తెలిపారు. కోటగిరి మండలం రాంపూర్ శివారులో గతంలో నాటిన ఈత వనాలను ఎక్సైజ్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి సందర్శించారు. ఈత మొక్కల పెరుగుదలను పరిశీలించి గౌడ కులస్తులకు పలు సూచనలు చేశారు. సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని కల్తీ కల్లును అరికట్టుకునేందుకు గత ప్రభుత్వం హయాంలో జిల్లాలో 9 లక్షల ఈత ఖర్జూర మొక్కలను ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో నాటడం జరిగిందని చెప్పారు. ప్రస్తుతం 60% ఈత ఖర్జూర చెట్లు పెరిగి కళ్ళు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయని అన్నారు. గీతా కార్మికులు ప్రజలకు చెట్ల ద్వారా వచ్చిన స్వచ్ఛమైన కళ్ళును అందించాలని సూచించారు. కల్తీ శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు చేపడుతున్నట్లు తెలిపారు. జిల్లాలో మత్తు పదార్థాలు వినియోగించినా ఎవరైనా విక్రయించినా వెంటనే సమాచారం అందించాలని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జూలై 1వ తేదీ నుంచి ప్రభుత్వం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. కార్యక్రమంలో DTF CI Vilas Kumar, excise CI Bhaskar Rao, SI Jameel, TCS అధ్యక్షులు శంకర్ గౌడ్, ఉపాధ్యక్షులు అరుణ్ గౌడ్, విఠల్ గౌడ్, శ్రీధర్ గౌడ్, రమేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.